రైతన్నలకు నమస్తే అన్న, నా పేరు గాలి సురేష్. వెనకున్నది మీకు కనిపిస్తున్న టొమాటో తోట 2వ నెల 5వ తేదీ నాటినానన్న. మొత్తం 3 ఎకరాలు ఇది. దరిద్రుడి పెళ్ళికి వడగండ్ల వాలన్నట్టు నాకు మంచి టైంలో అకాల వర్షాలు కురిసిన దానివల్ల వడగళ్ళు ఎక్కువ పడిపోయి ఇటు పప్పాయి తోట, టమాటా తోట రెండూ దెబ్బతిన్నాయి. దాంతో పెద్దగా నష్టం రాలేదు, కానీ టమాటా తోట వల్ల లాభం అయితే రాలేదు, ఏదో పెట్టుబడి అయిపోయింది. ఇప్పుడు ఏదో మోసకాయ వస్తుంది, రేటు బాగా ఉంది. మిగిలిన రైతులన్నా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు నేను ఈ వీడియో చేయదలుచుకునేది ఏంటంటే, నా ముఖ్యంగా ఇప్పుడు నేను చూస్తున్న తోట మొత్తం కట్లు, వైర్ కట్టింది, పురుగు కట్టింది, చాలా ఖర్చు వస్తుంది. దానికోసమే ఏది మళ్ళీ మనకు అంటే కష్టము తగినట్టు నష్టం ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను బిఎస్ఎఫ్ చిట్టి కాకర్లు అంటారన్న, ఇక్కడ కొన్ని చోట్ల స్టార్ కాకర అని కూడా అంటారు. చిన్న కాకరకాయ ఇది. మెడ్రాసు బాగుపోతుంది, చెన్నై మార్కెట్లో బాగుంటుంది మార్కెట్ దీనికి. దీంట్లోనే నాటుదామని ఆలోచించుకొని నిన్న మా ఊరి నుంచి ఒక 40 కిలోమీటర్ దూరంలో మదనపల్లి అనే ఉంది. మదనపల్లిలో భవానీ సీడ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క ప్యాకెట్లో 1000 గింజలు అయితే ఉంటాయి. ఒక్కొక్క గింజ 2.50 పైసలు పడింది. 2500 ఒక్క ప్యాకెట్ పడింది. 15,000 గింజలు అయితే తెచ్చినాను 3 ఎకరాలకు గాను. ఈరోజు ఈ చెట్ల మధ్యలోనే వీటిని గింజలు పాతడం జరుగుతూ ఉంది. దీని తర్వాత 50 రోజులకి ఇది పంట వస్తుంది. చూద్దాం, దీంట్లో లాభం వస్తుందని ఆశిస్తూ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. మళ్ళీ మీకు ఎప్పుడైనా దీని తర్వాత కూడా అప్డేట్ ఇస్తాను. రైతుకి నష్టమా లాభమా అనేది తర్వాత ఆలోచిస్తే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను. చూద్దామన్న. గింజలకే 40,000 అయింది. ఇంకా నాటిన కూలీలు ఉంటాయి, మందులు కొట్టిన ఉంటాయి. కొంతలో కాకపోయినా కొంచెం ఖర్చు తగ్గుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ ప్రయత్నం చేస్తాను. ఏ విధంగా నాటానో కూడా మీకు చూపిస్తాను, చూడండి.